తిరుమలలో భారీ వర్షం, తిరుమలలో కుంభవృష్టి. సో మీరు చూసుకున్నట్లయితే తిరుమల ఏ విధంగా భారీ వర్షంతో నిండిపోయింది ఏంటనేది అయితే మీరు ఇక్కడైతే చూడొచ్చు అనమాట. సో ఈ విధంగా చూడొచ్చు, మొత్తం తిరుమల అయితే భారీగా తిరుమలలో భారీ వర్షంతో అయితే నిండిపోయింది. తిరుమలలో భారీ వర్షం కురుస్తుంది. శ్రీవారి ఆలయ ప్రాంగణంతో పాటు పరిసర ప్రాంతాలు తడిసి ముద్దయ్యాయి. ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తూ ఉండడంతో శ్రీవారి దర్శనం గదులు, లడ్డూల కోసం వెళ్ళే భక్తులు అయితే ఇబ్బంది పడుతూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే శ్రీవారి దర్శనం వెళ్ళేవారికి, గదుల్లో ఉండేవారికి అందరికీ కూడా ఇవి చాలా ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారనమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే భారీ వర్షాల నేపథ్యంలో మొత్తం చిన్నారులు, వృద్ధులు అందరూ కూడా ఇబ్బంది అయితే పడుతూ ఉన్నారన్నమాట. శ్రీవారి ఆలయం ముందు నీరు అయితే నిలిచిపోయింది. ఘాట్ రోడ్లు మనం చూసుకున్నట్లయితే విరిగిపడుతున్నాయి కొండ చర్యలన్నీ కూడా. సో తీతీది అప్రమత్తం అయితే చేసింది. పాప వినాశనం, ఆకాశగంగా, శ్రీవారి పాదాలు, ఘాట్ రోడ్లో జాగ్రత్త చర్యలు అయితే తీసుకోవాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో భారీ వర్షాల నేపథ్యంలో సో ఈ విధంగా మనకి భారీ వర్షాలు అయితే తిరుమలలో అయితే ఉన్నాయి. భక్తులందరూ కూడా ఎలక్ట్రిక్ అయితే ఉండాలని చెప్పారు. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.